తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీలో క్రియాశీలకంగా పనిచేసి స్వర్గీయ ఎన్టీ రామారావు గారి వద్ద, అలాగే ప్రస్తుత తరంలో చంద్రబాబు నాయుడు వద్ద ప్రత్యేక గుర్తింపు కలిగిన ఒంటిమిట్ట మండలం చిన్నకొత్తపల్లి గ్రామానికి చెందిన ప్రముఖ టీడీపీ నాయకులు మామిడి శ్రీనివాసులు గారు మనతో ఉన్నారు. ఆయనతో చిన్న ఇంటర్వ్యూ. నమస్కారం అండి శ్రీనివాసులు గారు.
నమస్కారం.
శ్రీనివాసులు గారు, మీరు పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీనే నమ్ముకొని ఉన్నారు కదా, తెలుగుదేశం పార్టీలో మీకున్న అనుబంధం గురించి వివరించండి.
పార్టీ పుట్టినప్పటి నుంచి పార్టీ అధ్యక్షునిగా 15 సంవత్సరాలు ఏకగ్రీవంగా నా ఎదురు ఎవరు రాకుండా నేనే ఉన్నాను పార్టీ అధ్యక్షునిగా. తర్వాత బ్రహ్మయ్య వచ్చి మార్చి నా అనుమతితోనే వేరే వాళ్ళు పెట్టినాడు. తర్వాత కూడా మళ్ళీ 10 ఏళ్ళు ఉన్నా. దాదాపు 20 సంవత్సరాల పైన పార్టీ ప్రెసిడెంట్గా. ఈ మండలంలో ముక్కాలు భాగం గ్రామాలు, 75% గ్రామాలను నేను రిగ్గింగ్ చేస్తాను. ఇది బహిరంగంగా చెప్పకూడదు, అది దౌర్జన్యంగా రిగ్గింగ్ చేస్తాను ఎవరైనా ఉంటే టీడీపీకి. ఆ విషయం చంద్రబాబుకు కూడా చెప్పిన రిటర్న్ మూలకంగా నా కేసులు బోల్డ్ కేసులు చంద్రబాబుకి అన్నీ ఇచ్చిన, నేను పడిన కష్టాలన్నీ. ఎన్ని కేసులు అంటే ఎంత డబ్బు అంటే ఇటు తమ్ముళ్ళతో ఎందుకు వాడిని పక్క మంది వీడేమి నన్ను సులభాగా పెట్టలే. నక్సలైట్గా ఉంటే రోజు ఒక ఎస్పీ వస్తాడు, రోజు ఒక ఇంటెలిజెన్స్ వస్తాడు, నా ఇంటి మీద పడతాడు. తా ఏకే పడుతుందా బోడిదా బొచ్చుదా ఎట్లా ఒక రివాల్వర్ పెట్టుకోవాలన్నా భయపడాలి. అది చాలా కష్టాలు పడినా వాళ్ళు ఎందుకంటే పొమ్మంది, వాళ్ళు ఎందుకు చెప్పకూడదు. వాళ్ళు నన్ను చాలా కష్టపెట్టారు. రత్న సభాపతి వచ్చి హోమ్ మినిస్టర్ గారికి వచ్చి మాధవరెడ్డి గారు వచ్చి రామారావు గారు వచ్చి ఆయన బంగొట్టుకొని స్పెషల్గా దీన్ని గడ తీసుకొని వచ్చింది. అంటే మాకు కరువు ఈడు ఇంకొకరిని చంపారు. మా తమ్ముడే వాడు చిన్నమ్మ కొడుకు. నక్సలిజం వల్ల మేము చాలా నష్టపోయినామంటే నేను కూడా చాలా నష్టపోయినా. నేను ఎన్ని పనులు చుట్టూ పనులు చేస్తున్నాను. నేను ఒక పైసా సంపాదించలే. దాదాపు 50 ఉద్యోగాల పైన ఇప్పించుకున్నారు. సొంత తయారు కూడా బ్యాంకు మేనేజర్ కానీ బ్యాంక్ క్లర్క్ కానీ. సభాపతి చాలా గొప్పవాడు ఆయన. ఆయన కులాభిమానం లేకుండా అందరికీ ఉద్యోగాలు ఇప్పించాడు. నా వల్ల నేను ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోలేదు. నేను కష్టాలే పడినా కానీ డబ్బు తగల. నా లాస్ట్ తమ్ముడు ఉన్నాడు సత్య అని కువైట్లో ఉన్నాడు.
వాడితో ఇప్పుడు నేను బతుకుతాను. నా వైద్యం అన్ని నా కష్టాలు వాడు సొంత నాయన కంటే వాడు నెలకు నెలకు 10,000, 5,000, 20,000, లక్షలు తీసుకున్నాను. నీకోసమే నీకోసమే నేను బతుకుతాను సార్.
శ్రీనివాసులు గారు, ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పార్టీతో కలిసి కూటమిగా ఏర్పడి రాష్ట్రంలో అత్యధిక స్థానాల్లో విజయం సాధించింది కదా. మరి అలాంటప్పుడు రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గంలో గెలవలేకపోయింది. దీని వెనుకున్న బలమైన కారణాల్ని మీరు ఎలా అర్థం చేసుకున్నారు?
పెట్టిన క్యాండిడేట్ ఏమో పాలకొండ కొడుకు, గట్టివాడే. ఇది ఆయన వాళ్ళ తండ్రి గొప్పతనం అందరికీ తెలుసు, గెలిచేవాడే. అవతల పెట్టినవాడు వాడేం పెద్దగా జిల్లా పరిషత్ చైర్మన్ అయినా పెద్ద పలుకుబడినాడు కాదు. ఆ పెద్ద రామలింగాడు వాడు పంపించాను లెక్క. ఇక 3,000 1000 రూపాయలు కూడా ఇయ్యలేదు సరిగ్గా. నన్ను ఓటు అడగలే.
శ్రీనివాసులు గారు, మీరు తెలుగుదేశం పార్టీలో క్రియాశీలక కార్యకర్తగా, మండల స్థాయిలో మంచి పేరున్న నేతగా ఉన్నారు కదా. అయితే మీరు అనారోగ్యం కారణంగా ఇవాళ మంచానికే పరిమితమయ్యారు. పార్టీ మీకు ఎలాంటి సహాయ సహకారాలు అందించింది?
పార్టీ ఏం అందించలే. నా స్నేహితుడు తెలుగుదేశం పార్టీ నాయకుడు కదిరి ప్రసాద్ గారే ఆయన సహాయం నెలకు 5,000 పంపిస్తాడు.
కాగా వయోభారంతో అనారోగ్యం బారిన పడిన కొత్తపల్లి శ్రీనివాసులను ఈరోజు తెలుగుదేశం పార్టీ అన్నమయ్య జిల్లా అధ్యక్షులైన కె జగన్మోహన్ రాజు తదితరులు పరామర్శించారు. ఆయన వెంట సిద్ధవటం మండలానికి చెందిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు చలమయ్య యాదవ్, అలాగే జనసేన పార్టీ రాజంపేట నియోజకవర్గ నాయకులు మామిడి మురళీమోహన్లు ఉన్నారు.